చెప్పేసేదా? పంతొమ్మిదో తేదీ నోటీసు. రెడీనా? కోవూరు గుమ్మళ్ళ దిబ్బకి సంబంధించి విమర్శించాను కాబట్టి ఈ ప్రభుత్వం ఈ బాలిక మరణానికి నైతిక బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి చెప్పి నిలదీశాం కాబట్టి మా మీద వెంటనే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మండల కన్వీనర్ మల్లికార్జున రెడ్డి అనేటువంటి వ్యక్తి నమోదైంది, వచ్చి విచారిస్తామని చెప్పి చెప్పి నాకు నోటీసులు ఇవ్వడం జరిగింది. చివరి క్షణం వరకు పద్నాలుగవ తేదీ నేను ఎదురు చూసి బయలుదేరే సమయంలో మీరు రావాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పి చెప్పి ఆ బంధువు మరణించినటువంటి నేపథ్యంలో అక్కడికి వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది ఆలోచనతో ఈరోజు నేను ఇప్పటిదాకా ఎదురు చూసా. వాళ్ళ దగ్గర నుంచి మేము అన్ని గంటల దాకా ఎదురు చూస్తాము అన్న దానికి స్పందన లేదు. కాబట్టి అంటే దాని అర్థం స్పష్టంగా పది గంటలకు వస్తామన్నటువంటి పోలీసులు దాదాపుగా పన్నెండు గంటలకు వస్తున్నా వాళ్ళు రాలేదు అంటే భయపడి ఇంకెందుకులే మాట్లాడడం అని చెప్పి చెప్పి ఆగిపోతామేమో అనేటువంటి ఒక ఆలోచన చేసినట్టుగా పోలీసు యంత్రాంగం ఈరోజు నాకు అర్థమవుతుంది. ఎందుకు ఈ మాట చెప్పారు అందరూ కూడా తెలియజేసేది ఈ ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుంది, ఈ జిల్లాలో పోలీసు వ్యవస్థ ఏ విధంగా అనేటువంటి సంఘటన జరిగితే ఆ ఇంటికి నేను వెళ్ళా, శాసనసభ్యురాలు వెళ్ళారు, ముగ్గురు ఇళ్ళకి వెళ్ళాం. వాళ్ళైతే ఇంట్లోనే స్టేట్మెంట్లు ఇచ్చారు, నేనైతే ఇంటి బయటకు వచ్చి స్టేట్మెంట్ ఇచ్చాను. కుటుంబం ముందు నిలబడి మాట్లాడలే, నేను బయట వచ్చి మాట్లాడా. బయట వచ్చి మాట్లాడినప్పుడు మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయని పోలీసులు అడిగితే ఆ రోజు మీడియా ద్వారా చెప్పా, వాళ్ళకి చెప్పా. అక్కడ ఉన్నటువంటి ఆ కుటుంబానికి సంబంధించినటువంటి తల్లిదండ్రులే చెప్తున్నారు, మాకు పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరించారు, ఆసుపత్రిలో వైద్యం అందించలేదు, దానివల్ల నా బిడ్డ చనిపోయింది అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ గంజాయి ప్రభావం వల్ల ఇది జరిగింది అని నేను మాట్లాడటం కాదు, సాక్షాత్తు అక్కడ శాసనసభ్యురాలుగా ఉన్నటువంటి వాళ్ళు గంజాయి కాకపోతే వాళ్ళు అధికార పక్షం, నేను ప్రతిపక్షం. అధికార పక్షం వాడు ఎక్కడ మాట్లాడినా ఏమి మాట్లాడినా పోక్సో చట్టాన్ని ఉల్లంఘించినా వాళ్ళని గురించి పట్టించుకోరు. పోక్సో చట్టాన్ని ఉల్లంఘించకపోయినా సరే ఆ యాక్ట్ తీసుకొచ్చి మాకు ఆపాదించి మా మీద ఈరోజు కేసులు నమోదు చేస్తున్నారు. నేను ఈ ప్రభుత్వాన్ని సూటిగా అడుగుతున్నా, ఆ బిడ్డ చనిపోయింది, ప్రభుత్వం ఏం చెప్పదలుచుకునింది? ఆ బిడ్డ చనిపోయింది కాబట్టి మాకు బాధ్యత లేదు, మేము బాధ్యత వహించము, మీరు మమ్మల్ని ప్రశ్నించకూడదు అన్నట్టుగా మీరు చెప్పదలుచుకుంటే ఆ మాట చెప్పేయండి. అది ప్రజలు మాకు అధికారం ఇచ్చారు, ఐదేళ్ళు మేము అనుభవిస్తాం, అంతే తప్ప ప్రజల సమస్యలను మేము పట్టించుకోమని మీరు చెప్తే ఇంకా మేము మిమ్మల్ని ప్రశ్నించం, అయిపోయింది, క్లారిటీ ఇచ్చేసినట్లు లెక్క. మీరు ఎప్పుడు చెప్పాడు? జూన్ లో అధికారం చేపట్టిన తర్వాత జూన్ రెండు వేల ఇరవై నాలుగు నాడు చెప్పాడు. చెప్పిన తర్వాత మూడు నెలల అదనంగా పదిహేడు నెలలు అయింది. ఇప్పుడు ఇరవై నెలలు అయింది పాలన. నువ్వు చెప్పిన మూడు నెలలు గడిచి పదిహేడు నెలలు అయింది. ఈ పదిహేడు నెలల పాలనలో లేకపోతే జిల్లా కేంద్రాల్లో ఉంది కదా అంటే ఇప్పుడు గ్రామీణ ప్రాంతాలు, కోవూరు ప్రాంతాలకు వచ్చింది. కాబట్టి మీకు సంబంధించినటువంటి వ్యక్తులే గంజాయి మత్తులో అయితే జరిగింది అని మాట్లాడుతుంటే దానికి ప్రభుత్వం బాధ్యత వహిస్తుందా లేదా? ప్రభుత్వం నాకు బాధ్యత లేదు కాబట్టి మీరు మమ్మల్ని మాట్లాడితే మేము కేసులు పెడతాం, మిమ్మల్ని మా పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పుతాం, విచారణ పేరుతో వేధిస్తాం అని చెప్పి చెప్పి మీరు చెప్పదలుచుకున్నారా? దానికి సమాధానం చెప్పండి. రెండవది, మీరు ఏదైతే ఆ బాలిక, దీనికి మీరు సమాధానం చెప్పండి. మమ్మల్ని చేర్పించారు, కనీసం ఇక్కడి నుంచి తీసుకెళ్లేటప్పుడు ఆసుపత్రి వైద్యులు నా బిడ్డ పేరు కూడా రాయలేదు, గంట సేపు అక్కడ ఆపేశారు. వెళ్ళిన వెంటనే ఆ బిడ్డకు సంబంధించి కిడ్నీలన్నీ చెడిపోతే మీరు ఎందుకు ఇక్కడ తీసుకొచ్చారు, మా దగ్గరికి తీసుకువెళ్ళిపోండి అని చెప్పి చెప్పి మా మీద తిట్టారు డాక్టర్ అని చెప్పి చెప్పి అని తప్పు పట్టారు అని చెప్పి చెప్పి నేను అడుగుతున్నా ఈ ప్రభుత్వాన్ని, నేను అడుగుతున్నా ఈ జిల్లా ఎస్పీ గారిని, నేను నేరుగా కోవూరు హాస్పిటల్లో చేర్చి, కోవూరు హాస్పిటల్ నుంచి నెల్లూరు హాస్పిటల్లో చేర్చి నేరుగా మెడ్రాసుకు తరలించకపోతే ఇక్కడ ఏమి ప్రైవేట్ ఆసుపత్రులు లేవా? ఇక్కడ వైద్యం అందించేటువంటి పరిస్థితి లేదా? కనీసం ఆ బిడ్డ తాగించారని చెప్పి మీ ఎఫ్ఐఆర్ లో ఉంది, విషం తాగించారని నేను వాళ్ళు ఇచ్చినటువంటి కంప్లైంట్ ఉంది, అది ఎఫ్ఐఆర్ కాపీ ఉంది నా దగ్గర. మీరు ఎఫ్ఐఆర్ లో రాసి ఉండే ఆ బిడ్డ విషం తాగించారు అందువల్ల మేము కేసు నమోదు చేసామని. విషం తాగించారన్న తర్వాత మీరు స్టమక్ వాష్ చేశారా చేయలేదని మీరు అడిగి చెప్తారంటే ఆ డాక్టర్ చెప్తున్నాడు, తండ్రి చెప్తున్నాడు. అది మేము అడిగేది. ఆ బిడ్డ తండ్రి ఆ బిడ్డకి సంబంధించినటువంటి వైద్యం చేయడంలో వీళ్ళు వైఫలమయ్యారు అని నేను. కాబట్టి ఈ రెండుకి ప్రభుత్వం బాధ్యత వహించదా? పేదవాడినటువంటి దాంట్లో వైద్యం అందించడంలో ఫెయిల్ అయ్యారు. మద్యం మత్తులో పాప యువకులు ఎవరైతే ఆ బిడ్డ మీద దాడికి పాల్పడ్డారో ఆ బిడ్డ ఎంత అల్లాడిందో దాని గురించి మర్చిపోయారు. గంజాయికి బానిసలై ఆ పిల్లలు ఆ విధంగా వ్యవహరిస్తున్నారనేటువంటి దాన్ని పట్టించుకోలే. మీ తప్పులు కప్పిపుచ్చుకోవడానికి నెల్లూరు జిల్లాలో ఏ విధంగా ఉంది శాంతి భద్రతలు నేను మాట్లాడటం కాదు, ఈ రాష్ట్రంలో ఏ విధంగా ఉన్న శాంతి భద్రతలు ఎవరిని అడిగినా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు, కూటమి పాలనకు సంబంధించినటువంటి వాళ్ళు, చదువుకున్నటువంటి వాడు, ఇంగిత జ్ఞానం ఉండేటువంటి వాడిని అడిగితే అయ్యా దౌర్భాగ్యం, ఎప్పుడు లేనటువంటి దురదృష్టకరమైనటువంటి కొత్త కొత్త సాంప్రదాయాలు తీసుకొచ్చారని చెప్పి చెప్పి పోలీసులకు టైం లేదు. వాళ్ళకున్న టైం అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడు ఫ్లెక్సీ కట్టాడా దాన్ని ఇప్పండి, తెలుగుదేశం వాడు ఫ్లెక్సీ కట్టలేకుండా దాని దగ్గర ఉండి కట్టించండి, లేదా గోవర్ధన్ రెడ్డికి నోటీసులు ఇంటి ఇంటి చుట్టూ తిరగండి, వాళ్ళ నా ఇంటికి ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు అనేది తిరగడం తప్ప దొంగలు ఏడ తిరుగుతున్నారు, గంజాయి ఏడ అమ్ముతున్నారు, గంజాయి అమ్మే వాళ్ళు ఏడ తిరుగుతున్నారు దాన్ని చూసే పని లేదు మీకు. మీరు ఎంతసేపటికి మా ఇళ్ల చుట్టూ ఎవరు ఎవరు తిరుగుతున్నారు, ఏం జరుగుతుంది అనేటువంటి దానికి సరిపోతుంది మీ సమయం అంతా. కాబట్టి దయచేసి ఇప్పటికైనా చంద్రబాబు నాయుడిని ప్రభుత్వాన్ని కోరుకునేది, మీరు మా చుట్టూ తిప్పేటువంటి వ్యవస్థను ఆపేసి మీరు కనీసం వాళ్ళ మీద దృష్టి పెడితే, వాళ్ళ మీద నిఘా పెడితే వాస్తవాలు బయటపడతాయి, దాన్ని అరికట్టడానికి అవకాశాలు ఉంటాయి. పోలీసు వ్యవస్థ నిర్వీర్యం అయిపోయింది. రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తి స్థాయిలో క్షీణించిపోయాయి. గుమ్మల దెబ్బ లాంటి మైనర్ బాలిక మీద ఈరోజు జరిగితే మాట్లాడితే నా మీద కేసు పెట్టారు. నా బిడ్డ పూజితమ్మ దానికి సంబంధించి ఎక్స్ లో మాట్లాడింది, ప్రెస్ మీట్ లో మాట్లాడి ఆ కుటుంబ సభ్యులకు భరోసానిచ్చి వాళ్ళకి అండగా నిలిస్తే ఆ పాపకి నోటీసులు ఇచ్చారు. కాబట్టి మేము వీటికి భయపడము. మొన్ననే చెప్పాం, మీ ఉద్దేశం ఏ విధంగా ఉంది అంటే మీరు ప్రశ్నిస్తే మేము పోలీసు కేసులు పెట్టి మిమ్మల్ని భయపిస్తామనే ఆలోచన ఉంది. మీ ఆలోచన ఇచ్చినా మేము భయపడము, మేము వాటిని ఎదుర్కోగలము, వాటిని తిప్పికొట్టగలము, వాటికి సమాధానం చెప్పగలము. ఆ సత్తా, చావా, దమ్ము, ధైర్యం మాకుంది. కాబట్టి ఇప్పటికైనా మీరు గ్రహించి మేము మాట్లాడకుండా మా గొంతు నొక్కాలనేటువంటి ఆలోచన మానేసి మీరు ఎప్పటికైనా చిత్తశుద్ధితో పనిచేయాలి అని అనుకుంటే దాని మీద దృష్టి పెట్టండి. దాని మీద దృష్టి పెట్టి ఏ విధంగా లా అండ్ ఆర్డర్ మీకు తెలియకపోతే తెలుసుకోండి. మా హయాంలో జరిగింది ఇన్సిడెంట్, జరగలేదల్ల, సాధారణంగా జరుగుతాయి. ఆ రోజు చెముడుగుంటకు సంబంధించి ఒక బాలిక బాత్రూంలోకి వెళ్ళి యాసిడ్ తాగించాడు. ఆ బాలిక మెడ్రాస్లో మృతి చెందింది. కానీ ఇటువంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఏ విధంగా ప్రభుత్వం రియాక్ట్ కావాలి అనేటువంటి దాని మీద మీరు దృష్టి పెట్టలేదు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ కుటుంబానికి ఖర్చులకు ఐదు లక్షలు ఇచ్చాడు. ఆ బిడ్డ వైద్యానికి ఎంతైతే అంత నెల్లూరు అపోలో ఆసుపత్రిలో చేపించి కలెక్టర్ గారు భరించాడు. నెల్లూరు అపోలో ఆసుపత్రి నుంచి నేరుగా ప్రభుత్వమే మెడ్రాస్ అపోలో హాస్పిటల్కి తీసుకెళ్లి గ్రీన్స్ రోడ్ లో ఉన్న అపోలో హాస్పిటల్కి దాదాపు ఆ బిడ్డ చనిపోయేంత వరకు అయినటువంటి ముప్పై లక్షల రూపాయల ఖర్చు ప్రభుత్వం భరించింది. చివరి వరకు ఆ బిడ్డను కాపాడడానికి ప్రభుత్వం ఏ విధంగా అయితే మనం మన బిడ్డ కోసం తాపత్రయపడతామో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఆ విధంగా తాపత్రయపడ్డారు. అది పరిపాలన అంటే. అది ఇక్కడ లేదు, అది కొరవడింది అని చెప్పి మేము ప్రశ్నిస్తుంటే గతంలో జరిగినటువంటి సంఘటనలు దృష్టిలో పెట్టుకోకుండా దాని గురించి ఏమాత్రం పట్టించుకోకుండా జిల్లా కలెక్టర్ గారు పట్టించుకోవడం లేదు, జిల్లా ఎస్పీ గారు పట్టించుకోవడం లేదు, పోలీస్ యంత్రాంగం మీద ఎదురుగా మా మీద కేసులు పెట్టడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు ఇది ప్రభుత్వ వైఫల్యం, ఇది సర్కారీ హత్యగానే మేము భావిస్తాం. ఎందుకంటే ప్రభుత్వం నియంత్రించలేకపోతుంది. వరుస సంఘటనలు జరుగుతున్నా సరే ప్రభుత్వం ఎంతసేపటికి ప్రశ్నించే వారి మీద దాడి చేయాలనేటువంటి ఆలోచన చేస్తుంది తప్ప జరిగినటువంటి వైఫల్యాలను ఏ విధంగా కప్ప అధిగమించాలనేటువంటిది లేకుండా ఆ వైఫల్యాన్ని కప్పిపుచ్చాలనేటువంటి దుర్మార్గం అనేటువంటి ఆలోచన చేయడం సరికాదు అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మేము లేనప్పుడు మా ఇళ్ళకి వచ్చి నోటీసులు అంటిస్తారు. మేము ఉన్నాం రండి బాబు అని అంటే మేము వస్తాము అంటే మమ్మల్ని రావద్దంటారు, మేము ఉన్నాం రండి అంటే మీరు రారు. అంటే మీ వ్యవహార శైలి ఏ విధంగా ఉంది అంటే మాకు విచారణ ఏమి లేదు. ఏముంది దాంట్లో విచారణ? అడగడానికి ఏం లేదు, చెప్పడానికి ఏం లేదు. కేవలం విచారణ పేరుతో మీరు ఏదో భయపెట్టాలనేటువంటి ఆలోచన చేయడం అనేటువంటిది సరికాదు. విచారణ చేసినా అరెస్టులు చేసినా, జైల్లో పెట్టినా వాటికి ఏమి భయపడేది ఉండదు అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తూ పోలీసుల కోసం ఎదురు చూసాం. ఇది నేను నిర్లక్ష్యంగానే భావిస్తున్నా. ఎందుకంటే మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తిని మీరు ఇన్ని గంటలకు ఉండండి అని చెప్పి చెప్పి నన్ను రెండు గంటల సేపు ఎదురు చూసిన తర్వాత కూడా మీ నుంచి స్పందన రాకపోవడం, కనీసం మీరు వాయిదా వేశారా, మళ్ళీ నోటీస్ ఇచ్చారా, ఏమీ లేకుండా గాలి కొదిలేసి మీ ఆలోచన విధానం ఏ విధంగా ఉందనేటువంటిది నేను ఖచ్చితంగా నేను ప్రశ్నిస్తున్నా. జిల్లా పోలీసు యంత్రాంగాన్ని ప్రశ్నిస్తున్నా. మీరు చేసేటువంటి వ్యవహారం ఏమాత్రం కూడా ఆమోదయోగ్యం కాదు. ఇది సరైనటువంటి పద్ధతి, సరైనటువంటి భయపడను, మీ ఒత్తిళ్లకు లొంగను. కానీ మీరు అడిగినటువంటి ఏ రోజు కావాలన్నా సరే ఆ విచారణకు సహకరించడానికి సిద్ధంగా ఉంటానని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.